Welcome to iDream Media. So obesity, ఊబకాయం ఇబ్బంది పెడుతున్న సమస్య. ఊబకాయం ఉంటే చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. మరి హెల్తీగా న్యాచురల్ వేస్లో బరువు తగ్గడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇన్ హోమ్ రెమెడీస్ పాటిస్తూ ఉంటారు. ఇక అంతేకాదు రకరకాల టీలు అలా తీసుకుంటూ ఉంటారు. సో వెజిటబుల్ జ్యూసెస్ తీసుకుంటూ ఉంటారు, డైట్స్ పాటిస్తూ ఉంటారు, వర్కౌట్స్ చేస్తూ ఉంటారు, నైంటీ డేస్ ఛాలెంజ్ ఇలాంటి వాటికి కూడా వెళ్తూ ఉంటారు. సో ఏది బెస్ట్ అసలు, మిత్స్ ఏంటి, ఫ్యాక్ట్స్ ఏంటి, మనకు తెలియని విషయాలు వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు. పావని గారు నమస్తే.
నమస్తే అండి.
మీరు నైంటీ డేస్ weight లాస్ చాలా సక్సెస్ రేట్ ఉంది. అయితే జనరల్గా ఇప్పుడు ఇంట్లో ఉండి తేనె నిమ్మకాయ తీసుకున్నా weight లాస్ అవుతారు, లేదా డైట్ పాటించినా అవుతారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ దానివల్ల కూడా weight లాస్ అవుతారు, వర్కౌట్స్ చేసినా weight లాస్ అవుతారు. సో weight లాస్ అవుతారు అవుతారు కానీ అది స్టేబుల్గా ఉండదు. జనరల్గా weight లాస్లో మాకు తెలియని విషయాలు ఏంటి, అసలు బరువు ఎందుకు పెరుగుతున్నాం?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఏ డైట్ స్టార్ట్ చేసినా స్టార్టింగ్లో టూ త్రీ కేజీస్ లాస్ ఖచ్చితంగా చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కావచ్చు, లైక్ ఎనీ డైట్ మనం ఏదైనా ఫాలో అయినా, లైక్ మార్నింగ్ లెమన్ వాటర్ తీసుకున్నా కూడా ఎంతో కొంత మన బాడీలో చేంజెస్ చూపిస్తూ ఉంటుంది. సో ఆ తర్వాత ఏదైతే తగ్గిందో దాన్ని వాటర్ weight అంటారు. ఎగ్జాక్ట్గా ఫ్యాట్ లాస్ అనేది జరగదు. ఫ్యాట్ లాస్ ఎప్పుడైతే అవుతుందో స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ రాకూడదండి. ఇప్పుడు ఇలాంటి weight లాస్ అనేది weight లాస్ అనేది ఈజీ ప్రాసెస్. సింపుల్గా చెప్పాలంటే ఎవరైనా అవ్వచ్చు. అంటే ఫుడ్ మానేశారనుకోండి, వాటర్ లాస్ అయిపోతుంది, మజిల్ లాస్ అయిపోతుంది. ఇంకోటి కొంచెం ఫుడ్ తగ్గించినా కూడా క్యాలరీ డెఫిసిట్లో ఉంటుంది. ఇది ఫస్ట్ వన్ వీకే బాగుంటుందండి. ఆ తర్వాత బింజ్ ఈటింగ్ కావచ్చు, షుగర్ క్రేవింగ్స్ కావచ్చు, అవుట్ సైడ్ ఫుడ్ క్రేవింగ్స్ కావచ్చు, లెథార్జిక్గా ఉండడం, అంటే లైక్ ఎప్పుడు పడుకోవడం, వీక్నెస్గా ఉండడం, ఇవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తారు. weight లాస్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటూ ప్రాపర్గా వర్కౌట్స్ చేస్తేనే weight లాస్ ఉంటుంది. మెయిన్గా weight లాస్ ఒకటే కాకుండా ఫ్యాట్ లాస్ మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. ఇక్కడ మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ చూసుకు ఫ్యాక్ట్స్ చూసుకుంటే కనుక weight loss is easy, weight loss with fat loss with workouts is permanent. Permanent weight లాసే మనం ఎక్కువ చూసుకోవాలి, లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ కోసమే చూసుకోవాలి. అంతేకాని ఇప్పుడు నెలలో పది కేజీలు తగ్గారు, నేను పది కేజీలు తగ్గుతాను, మళ్ళీ గెయిన్ బ్యాక్ అవ్వడం, ఇదంతా చూసి క్లయింట్స్ ఏమనుకుంటారంటే అయ్యి బాబాయ్ ఇంక నేను weight లాస్ అవ్వనేమో, నా లైఫ్లో ఇంతేనేమో, తగ్గుతున్నాను పెరుగుతున్నాను తగ్గుతున్నాను పెరుగుతున్నానని ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ వీళ్ళందరికీ కావాల్సింది ప్రాపర్ గైడెన్స్ అండి. ప్రాపర్ గైడెన్స్ దొరికిందనుకోండి, ఖచ్చితంగా ఫ్యాట్ లాస్ ప్రాసెస్లో మనకు తగ్గిన weight మళ్ళీ బ్యాక్ రాకుండా జరుగుతుందన్నమాట.
ఇప్పుడు జనరల్గా పావని గారు, అసలు కొంతమంది బరువు ఎక్కువ ఉంటారు కానీ చూస్తే సన్నగా అనిపిస్తూ ఉంటారు. కొంతమంది బరువు తక్కువగా ఉంటారు, చూస్తే ఊబకాయంగా కనిపిస్తూ ఉంటారు, ఒబేస్గా కనిపిస్తూ ఉంటారు. ఇది ఎందుకు అసలు?
మెయిన్గా ఇప్పుడు బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు చూడడానికి బక్కగా కనిపించే వాళ్ళు ఏంటంటే బోన్ weight, మజిల్ weight ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఈ మజిల్ గెయిన్ అనేది మంచి ప్రాసెసే. సో ఇది బెస్ట్ అండి. కొంతమంది ఎవరైతే లావుగా కనిపిస్తారో బట్ చూడడానికి weight తక్కువగానే ఉంటారు, వాళ్ళకి ఖచ్చితంగా వీక్నెస్ ఉంటుంది, లో మెటబాలిజం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బాడీలో వాటర్ weight ఎక్కువ ఉంటుంది. ఇంకోటి చెప్పాలంటే వాళ్ళు తొందరగా weight లాస్ కూడా అవుతారు ప్రాపర్గా మెయింటైన్ చేస్తే కనుక. సో ఈ వీళ్ళని చూసుకుంటే కనుక వాళ్ళకి ఎలాంటి health ఇష్యూస్ ఉన్నది మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. అంటే పది నిమిషాలు నడవగలుగుతున్నారా, స్ట్రెంగ్త్ ఎంత ఉంది, ఒక లైక్ ఏదైనా వర్క్ చేయగలుగుతారా నాన్ స్టాప్గా వన్ అవర్, వాళ్ళకి బ్రీత్లెస్ బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఏమైనా ఉందా, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకొని మనం గైడెన్స్ ఇస్తూ ఉండాలి.
ఓకే.
సో ఇక్కడ ఇద్దరు ఒక పాటికి healthy అని చెప్పొచ్చు. బట్ లావు ఉండి weight తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. వాళ్ళ స్ట్రెంగ్త్ లెవెల్స్, వాళ్ళ మెటబాలిజం మనం క్రాస్ చెక్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరికి ఎంతో మంది జాయిన్ అవుతూ ఉంటారు, మీ మీకు ఎన్నో కాల్స్ వస్తూ ఉంటాయి. జనరల్గా ఒబిసిటీ వచ్చింది, మాకు ఈ ప్రాబ్లం వచ్చింది, లేదా దీనివల్ల మేము బరువు తగ్గాలనుకుంటున్నాము అని చెప్పే వాళ్ళు ఎవరు ఉంటారు? ఏ ప్రాబ్లం ఉంటుంది?
సో చాలామంది థైరాయిడ్, పీసీఓడి ఇట్లా వస్తారండి ఫీమేల్స్లో అయితే. ఇంకో అంటే మేల్స్లో అయితే కొంచెం pre diabetic, unhealthy lifestyle ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. ఎవరికి వచ్చినా మేము ఒకటే చెప్తాం ఏంటంటే త్రీ మంత్స్ మెయింటైన్ చేయండి. మాకు కొంతమంది అడుగుతూ ఉంటారు కూడా, నెలలో నేను ఐదు కేజీలు తగ్గాలి, నాకు ఇది ఫంక్షన్ ఉంది, నేను అక్కడికి వెళ్ళిపోవాలి, నాకు టైం లేదు అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే మేము క్లియర్గా చెప్పేస్తాము, నెలలో తగ్గిస్తానంటే మేమైతే తగ్గించలేము. నెలలో తగ్గుతారు, minimum three to five kgs is the best. Three kgs సరిపోతుందండి. త్రీ మంత్స్లో మా క్లయింట్స్ అయితే ఎనిమిది నుంచి పదిహేను కేజీల వరకు డ్రాప్ అవుతారు. సో మనం ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే నాకు పొట్టు ఒకటే ఉంది, పొట్ట తగ్గించేసేయండి. పొట్టు ఒకటే ఉండడం అనేది మ్యాటర్ కాదు, overall metabolism, overall fat loss మీద కాన్సన్ట్రేట్ చేయాలి. దాంతోపాటు పొట్ట తగ్గుతూ వెళ్తుంది. సో పొట్ట ఒకటే ఉంది అని అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి కార్టిజోల్ అయినా, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినా ఉండడము, we రెస్ట్లెస్లెస్ జాబ్ కానీ ఇలాంటి థింగ్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ మేము వాళ్ళ లైఫ్ స్టైల్ని క్రాస్ చెక్ చేసుకుంటాం, దాన్ని బట్టి మేము ఫ్యాట్ లాస్ ప్రాసెస్ ఎలా గైడ్ చేయాలో అలా గైడ్ చేస్తాం అన్నమాట.
ఇప్పుడు ఈ మజిల్ మజిల్ చాలా చాలా మందికి లూజ్ లూజ్గా మజిల్ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. దానికోసం కొల్లాజిన్ అలాంటివి వాడమని చెప్తూ ఉంటారు, అది మంచిదేనా?
సమ్వాట్ కొన్ని పీరియడ్ ఆఫ్ టైంకి కొలాజన్ హెల్ప్ అవుతుందండి, అంతేకాని లాంగ్ పీరియడ్లో మనం ఎక్కువ ఏ సప్లిమెంట్ ఇంక్లూడ్ చేయకూడదు. ఇప్పుడు మీరు కొలాజన్ వాడదాం అనుకున్న ఒక పర్సన్ అంటే వన్ మంత్ is fine. నేను త్రీ మంత్స్ వాడతాను, సిక్స్ మంత్స్ వాడతాను అంటే that's not at all suggestable. ఏదైనా సరే లిమిటెడ్ అమౌంట్లో తీసుకోవడం అనేది బెస్టే.
కానీ ఎప్పుడైతే వాళ్ళకి స్కిన్ లూజ్గా ఉంటుందో వాళ్ళు కొలాజిన్ ఒకటే కాన్సన్ట్రేట్ చేసుకోకూడదు, బాడీ టోన్ అవ్వడానికి కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. బాడీ టోన్ అవ్వాలంటే వీళ్ళు వర్కౌట్స్ చేసి ప్రోటీన్ ప్రాపర్గా ఇంక్లూడ్ చేయాలి. దానివల్ల మనకు బాడీ అనేది టోన్ అవుతుంది, ఆ లూజ్నెస్ అదంతా పోతుంది అనమాట.
ఓకే.
యా.
ఇప్పుడు మీ జనరల్గా కూడా ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఒక ఐదు కేజీలు తగ్గాలి అనుకుంటే ఐదు కేజీలు తగ్గుతారు, దానికి అంటే బాడీ షేప్ అనేది కూడా వస్తుందా?
షేప్ వచ్చేసి చూడండి, it depends. So కొంతమంది ఇప్పుడు ఎనిమిది కేజీలు తగ్గగానే చాలా బాగా కనిపిస్తారు త్రీ మంత్స్లో. సో కొంతమంది ఫైవ్ కేజీస్ తగ్గగానే బాగానే కనిపిస్తారు. ఎక్కువ వాటర్ లాస్ ఉన్న వాళ్ళు కూడా కేజీస్లో చూసుకుంటారు. మేము ఎక్కువ వెయిట్ లాస్తో పాటు మనం ఫ్యాట్ లాస్ చూసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా లుక్ కూడా బాగుంటుంది. ఇంకోటి, ఎవరైతే అన్హెల్దీ డైట్ ఫాలో అయ్యి వెయిట్ లాస్ అయ్యారనుకోండి, వాళ్ళ ఫేస్ మీద వ్రింకిల్స్, వీక్నెస్ కనిపిస్తుంది.
అన్హెల్దీ డైట్ అంటే?
అన్హెల్దీ అంటే ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాలి తగ్గాలని చెప్పేసి ఫుడ్ మానేయడం లాంటివి, లేకపోతే ఓన్లీ డ్రింక్స్ మీదే ఉంటారని లిక్విడ్ డైట్స్ తీసుకోవడం లాంటివి. ఒక్క డే టూ డేస్ మంచిది, ఫాస్టింగ్ అయినా సరే లిక్విడ్ డైట్ అయినా సరే one two days is fine. But more than one week చేసి వన్ వీక్ అంతా తినకుండా ఉండి నేను మా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తానని చెప్పేసి పొద్దున తినకుండా మధ్యాహ్నం తినకుండా నైట్ ఒక మీల్ తీసుకున్నాను అనుకోండి, బాడీ అంతా ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల మన ఫేస్ మీద వ్రింకిల్స్, వీక్నెస్, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది మనకు. తర్వాత ఫుడ్ క్రేవింగ్స్ పక్కకు పెడితే కనుక మనకు ఒక టైప్ ఆఫ్ స్ట్రెస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. తెలియకుండానే కోపం రావడము. ఎందుకంటే కోపం ఎందుకు వస్తుంది తొందరగా, యాంగ్రీనెస్ ఎందుకు వస్తుంది అంటే మన బాడీలో ఒకే ఒక్క ఆర్గన్ కార్బోహైడ్రేట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అది బ్రెయిన్. సో మనం ఆటోమేటిక్గా కార్బోహైడ్రేట్స్ అనేది తగ్గించామనుకోండి, ఖచ్చితంగా మనకు ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుందన్నమాట. సో ఏదైనా ఫుడ్కి రిలేటెడ్ అనండి. మన బ్రెయిన్ ఫస్ట్ లైక్ ఫస్ట్ అయితే సెకండ్ బ్రెయిన్ వచ్చేసి గట్. మన గట్ డైజెషన్ సిస్టము ఇదంతా కరెక్ట్గా ఉంటేనే వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, మన ఓవరాల్ మెటబాలిజం బాగుంటుంది, హెల్దీగా ఉంటాం, healthy lifestyle.
మరి కొంతమంది బరువు తగ్గాలనుకొని మిల్లెట్స్ అలాంటివి తీసుకుంటూ ఉంటారు, అంటే ఎప్పటికీ మిల్లెట్స్ తీసుకుంటూ ఉంటారు, అది మంచిదేనా పావని గారు?
మిల్లెట్స్ చాలా మంచిది, కానీ మిల్లెట్స్ తీసుకుంటే ఫైబర్ దొరుకుతుంది, మిల్లెట్స్ వల్ల బక్కగా అవుతారంటే తప్పు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ ఫుడ్ వల్ల మనం వెయిట్లో ఏ ఫుడ్ మన బాడీలోకి వెళ్ళి ఫ్యాట్ని కట్ చేయదు. మన ఫ్యాట్ని కట్ చేసేది క్యాలరీ డెఫిసిట్, వర్కౌట్స్ అనమాట. మిల్లెట్స్ తీసుకోవాలి అండ్ మిల్లెట్ జావా కానీ మిల్లెట్స్ కానీ చాలా చాలా మంచిది. అంతే. ఇప్పుడు ఒక కప్పు రైస్ తీసుకుంటున్నానండి నేను, దాని బదులు టూ కప్స్ ఆఫ్ మిల్లెట్స్ తీసుకున్నాను అనుకోండి, సేమ్ క్యాలరీస్ వచ్చేసాయి, ఇంకా కార్బ్స్ పెరిగాయి కదా, అలా షుగర్ లెవెల్స్ కూడా స్పైక్ అవుతాయి. సో మనకు గుర్తుపెట్టుకోవాల్సింది మిల్లెట్స్ చాలా మంచిది. రైస్కి alternate millets health benefit. Healthy swap చేశారని ఇంపార్టెంట్, healthy స్వాప్ చేశారని అనుకోవచ్చు, అలాగే health benefits యాడ్ అవుతాయి. అంతేకాని అది తీసుకున్న తర్వాత మన బాడీలో ఫ్యాట్ వెళ్ళి కట్ చేయదు.
ఓకే. జనరల్గా ఇప్పుడు ఈ లెమన్ వాటర్ తీసుకుంటే బరువు తగ్గుతాము, పొట్ట తగ్గుతుంది, అట్లాగా రకరకాల టీస్ కూడా ఉన్నాయి. అవి అవి నిజంగానే తగ్గిస్తాయా?
యెస్. ఇప్పుడు చూడండి, గ్రీన్ టీ కానీ లెమన్ వాటర్ కానీ ఇవన్నీ ఇమ్యూన్ బూస్టర్స్.
మ్మ్.
ఇందులో ఫ్యాట్ మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తాయి అనమాట.
మ్మ్.
ఫ్యాట్ మెటబాలిజం ఇంక్రీజ్ చేస్తే ఇండైరెక్ట్గా వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, అంతేగాని డైరెక్ట్గా ఫ్యాట్ కట్ చేయదు.
మ్మ్.
ఇవన్నీ హెల్ప్ చేస్తాయి కొన్ని డ్రింక్స్, అంతేగాని టూ మచ్గా అదే వెళ్ళి మన ఫ్యాట్ని కట్ చేస్తుందని అపోహలు మనం ఉండకూడదు.
మ్మ్. మ్మ్.
గ్రీన్ టీ అయినా సరే, లెమన్ వాటర్ అయినా సరే, ఎనీథింగ్, ఇప్పుడు వైట్ టీ కావచ్చు, బ్లాక్ టీ కావచ్చు, కాఫీ కావచ్చు, ఏ డ్రింక్స్ అయినా సరే it will increase your fat metabolism. Fat మెటబాలిజంని increase చేసినప్పుడు ఫ్యాట్ లాస్ ప్రాసెస్ మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది. అప్పుడు కూడా క్యాలరీ డెఫిసిట్లోనే ఉండాలి.
ఓకే.
అలా ఉంటేనే మనకి హెల్ప్ అవుతుంది.
లేదా ఇంట్లోనే ఉండి బరువు తగ్గాలి, ఓ, ఒక పద్ధతిగా మార్నింగ్ ఇది తీసుకోండి, మధ్యాహ్నం ఇది, సాయంత్రం ఇది అంటే అట్లా ఉంటుందా ఏదైనా? లేదంటే ఆ, మీకు డిసీజ్ ఉంది దాన్ని బట్టి ఇట్లా తీసుకోండి అట్లా ఏమైనా ఉంటుందా?
Hundred percent హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు నైంటీ డేస్ ప్రోగ్రాంలో మేము అదే చెప్తాం, హ్యాపీగా ఇంట్లో ఉండే వెయిట్ లాస్ అవ్వండి అని చెప్తాము. ఇంకోటి P C O D, P C O S, irregular menstrual cycle, thyroid, diabetes, pre diabetic స్టేజ్లో ఉన్నారా, వీళ్ళందరికీ డైట్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసి అసలు బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకోవాలి, లంచ్లో ఏం తీసుకోవాలి, డిన్నర్లో ఏం తీసుకోవాలి, ఎంతసేపు వర్కౌట్ చేయాలి, ఎలాంటి వర్కౌట్స్ చేయాలని లైవ్ సెషన్స్ కూడా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో ఇదంతా ప్రాపర్గా మెయింటైన్ చేస్తే ప్రాపర్ గైడెన్స్తో వాళ్ళు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఫ్యాట్ లాస్ అవ్వచ్చు, మళ్ళీ ఆ weight అనేది బ్యాక్ రాకుండా జరుగుతుంది అనమాట.
ఉమ్. కానీ ఒక డైటీషియన్ అనేది దానికోసం కం- ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఎగ్జాక్ట్లీ ఉండాలి. ఎందుకంటే ప్రాపర్ గైడెన్స్ మనకు ప్రాపర్గా నాలెడ్జ్ ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
మన పిల్లల health చూసుకోవడానికి, ఇంట్లో అందరి health డిసైడ్ చేయడానికి కూడా ప్రాపర్ గైడెన్స్, ఒక డైటీషియన్, క్లినికల్ డైటీషియన్ గైడెన్స్ ఉంటే చాలా చాలా హెల్ప్ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. చక్కటి ఇన్ఫర్మేషన్. మీరు నైంటీ డేస్ వెయిట్ లాస్ అనేది చేస్తూ ఉన్నారు. సో దాంట్లో రకరకాల డిసీజులు ఉన్న వాళ్ళు వస్తారు, వెయిట్ లాస్ అవ్వాలని ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలి అలాంటి వాళ్ళు అనే వాళ్ళు వస్తూ ఉంటారు. Depends on their metabolism, depends on their disease, దాన్ని బట్టి మీరు డైట్ అనేది ప్లాన్ చేస్తూ ఉంటారు. సక్సెస్ రేట్ కూడా చాలానే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాము. ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. ఒబెసిటీ, ఊబకాయం, దీని మీద చాలా చాలా ప్రశ్నలే ఉన్నాయి.
డెఫినెట్గా.
అసలు వైట్ రైస్ తీసుకోవాలా, నార్మల్ రైస్ తీసుకోవాలా, రైస్ తీసుకుంటే మంచిదా, చపాతీ తీసుకుంటే మంచిదా, ఇట్లాంటివన్నీ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ పావని గారు, ధన్యవాదాలు.
Thank you.